Friends, welcome to our channel. చాలా రోజుల తర్వాత దుగ్గిరాల వారి కుటుంబం అంతా కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. బయట ఉన్న రుద్రాని, ఏంట్రా మనం అనుకున్నది ఏదీ జరగలేదు, చివరాఖరికి కుటుంబం అంతా ఒకటైపోయింది, ఆస్త రాబట్టుకున్నారు, మన పరిస్థితి ఏమవుతుందో అస్సలు అర్థం కావటం లేదు, ముందు ఆనందపడుతున్న వాళ్లకు నా మాటలతోనైనా బాధ పెట్టేటట్టు చేయాలి, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసేసి, అబ్బబ్బబ్బా మీ అందరినీ చూస్తుంటుంటే కడుపు నిండిపోతుంది, కానీ మీరందరూ అనుకున్నట్టుగానే ఇప్పుడులానే ప్రతిరోజు ఉంటుందని గ్యారెంటీ ఏముంది? ఇప్పుడు ఈ క్షణంలో సమస్య లేదు, కానీ ఎప్పుడు ప్రమాదం ఏ రూపంలో ముంచుకు వస్తుందో, సమస్యలు ఎలా వస్తాయో తలుచుకుంటుంటేనే బాధగా ఉంది మీ అందరినీ చూస్తుంటే అని చెప్పేసి ఆనందంలో కూడా బాధను కావాలని చెప్పేసి సృష్టించి అందరి మనసులు కూడా బాధపడేటట్టు చేస్తూ ఉంటుంది రుద్రాని. పక్కన ఉన్న స్వప్న, అత్త నీది నోరేనా లేకపోతే ఇంకొకటా? ఆ నోటిలో నుంచి ఒక్క మంచి మాటైనా ఒక్క పాజిటివ్గానైనా ఏ రోజైనా మాట్లాడేవా నువ్వు అని చెప్పేసి స్వప్న నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఆగు స్వప్న, ఈసారి మీ అత్త రుద్రాని అన్నట్టుగా ఈ ఇంటికి సమస్యలు వచ్చాయి అనుకో, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే కన్నీళ్లు పెట్టుకునే స్థాయికి దిగజారిపోయారనుకో, ఆ సమస్యలన్నింటినీ కూడా ఎలా తొలగించాలో నాకు బాగా తెలుసు. ఎవరిని ఇంటి నుంచి గెంటేస్తే ఈ ఇంటికి పట్టిన దరిద్రం పోతుందో, అప్పుడు ఎవరు సంతోషంగా ఉంటారన్నది నాకు బాగా తెలుసు. ఈసారి గనక ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే నేను నెక్స్ట్ తీసుకున్న నిర్ణయం అదే అవుతుంది. ఏం రుద్రాని, బాగా అర్థమైందా అని అనగానే, ఎందుకు అర్థం అవదమ్మమ్మ గారు, బాగా పెట్టారు కదా గడ్డి అని చెప్పేసి స్వప్న రుద్రాణి కనటంతో రుద్రాణి రాహుల్ అక్కడి నుంచి కోపంతో అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే వెళ్ళు, వెళ్ళరా వెళ్ళు, నీ భార్య నీ కోసం ఎంత పరితపించిందో, ఇక ఈ ఇంటికి వచ్చిన కోడళ్ళు ముగ్గురు కూడా బంగారాలనే చెప్పాలి, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. అపర్ణ వాడికి ఇష్టమైనవన్నీ పెట్టు, ఈరోజు అందరం కూడా కలిసి హ్యాపీగా డిన్నర్ చేయాలి అని చెప్పేసి అనగానే, అలాగే అత్తయ్య అలాగే అని చెప్పేసి వీళ్ళందరూ కిచెన్లోకి అయితే వెళ్తారు. ఇక కావ్యరాజు పైకి వెళ్ళంగానే ఇక రాజు వచ్చేసేసి తన భార్యను హాక్ చేసుకొని, కావ్య నువ్వు ముసుగు వేసుకుని పెళ్లి చేసుకున్న రోజు నిన్నెందుకు పెళ్లి చేసుకున్నానా అని బాధపడ్డాను, కానీ నీతో పాటు ట్రావెల్ అయిన తర్వాత నీలాంటి భార్య నాకు దొరకటం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక నుంచి మన ఇద్దరి మధ్య ఏ ఒక్కరూ కూడా మనల్ని దూరం చేయని వాళ్ళు, దూరం చేసేవాళ్ళు రాలేరు. మన ఇద్దరం ఇక నుంచి రెండు కాదు, మన ఇద్దరం ఒకటే అని చెప్పేసేసి ఎంతో ప్రేమతో చాలా రోజుల తర్వాత కావ్యను దగ్గరకు తీసుకోవటంతో కావ్య చాలా సంతోషపడిపోతుంది. ఏంటండి మరి ఇంత ప్రేమ చూపిస్తున్నారు అని అనగానే, నువ్వు చేస్తున్న పనులకు నీ భర్త మీద చూపిస్తున్న ప్రేమకు నేను ఈ ప్రేమ చూపించడం కూడా తక్కువే కళావతి అని చెప్పేసేసి అంటూ ఉంటే, అయితే ఇప్పుడు ఏమంటారు అని అంటూ ఉంటే, నేనేమో ప్రేమను ఈ రకంగా చూపిస్తాను అంటున్నావు కదా, ఇక మన ఇద్దరి ప్రేమకి చిహ్నంగా త్వరలోనే బుల్లి రాజ్ రావాలి, అందుకోసమే అని చెప్పేసి అనగానే, అంటే ఏంటి తాతయ్య గారికి ఇచ్చిన మాట మీకు గుర్తుందన్నమాట అని అనగానే, అవును, సంవత్సరం తిరిగే లోపల ఈ ఇంటిలో బుల్లి రాజు బుడిబుడి అడుగులు వేసుకుంటూ రావాలి అని చెప్పేసి కావ్యను దగ్గరికి తీసుకుంటూ ఉండగా, అయితే ఇప్పుడు మనం బూత్ బంగ్లాకి వెళ్ళాలా అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. ప్రతిసారి బూత్ బంగ్లాకి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ రకంగా కావ్యరాజ్ ఎంతో ప్రేమతో కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. మరోపక్క ఇక్కడ వీళ్ళు ఇంత కలిసి ఇంత సంతోషంగా ఉన్న సమయంలో ఫారెన్ నుంచి ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది. ఇక ఫ్లైట్లో నుంచి ఒక లేడీ అయితే పవర్ష్గా రెడీ అయి వస్తూ ఉంటుంది. చివరాఖరికి తిన్నగా ఇంటికి వెళ్ళటంతో, బేబీ ఏంటి సడన్ సర్ప్రైజ్, కనీసం ఒక కాల్ కూడా చేయలేదు, కనీసం నువ్వు వస్తున్నావని తెలిస్తే ఎయిర్పోర్ట్కైనా వచ్చేవాళ్ళం కదా అని అనగానే, వచ్చి ఏం చేస్తారు మామ్ చెప్పండి, హగ్ ఇస్తారు, అదేదో హగ్ నేనే ఇచ్చాను, ఇప్పుడు ఓకే కదా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఏంటే ఇంతకాలం రావే రావే హైదరాబాద్కి రావే అంటే చూస్తాను, ఇంపార్టెంట్ వర్క్ ఉన్నాయి, నేను ఏదో సాధించాలి అన్నావు, మొత్తానికి సాధించావా లేదా అని అనగానే, ఇక ఫారెన్లో సాధించవలసిందంతా సాధించేశాను మమ్మీ, కానీ ఇంకొకటి ఉంది ఇండియాలో సాధించడానికి, అందుకోసమే వచ్చాను అని అనగానే, ఏంటది అని అంటూ ఉంటే, ఏంటా వయసుకొచ్చిన ఆడపిల్లని అలా ఏంటి అంటావేంటి మమ్మీ, నా పెళ్ళి అని చెప్పేసి అనగానే, ఓ బేబీ పెళ్ళా, అలా అయితే మీ డాడీ నేను ఒక మంచి సంబంధం చూసి దగ్గరుండి నీకు పెళ్లి చేస్తాం అని అనగానే, మీకు అంత శ్రమ అవసరం లేదు, పెళ్లి కొడుకుని నేనే ఆల్రెడీ వెతుక్కున్నాను అని చెప్పేసేసి రాజ్ ఫోటోనైతే ఇస్తుంది. ఇక అబ్బాయి చాలా బాగున్నాడే, మీ ఈడు జూడు కూడా చాలా బాగుంటుంది, మాకు పెద్ద సమస్యనే పక్కన పెట్టావు, ఇక మేము వెతకకుండా బాగానే పనిచేసావు అని అంటూ ఉంటే, ఇక ఈరోజే వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళ అమ్మా నాన్నలతో పెళ్లి గురించి మాట్లాడి వస్తాం అని అనగానే, ఆ అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలంటే మీరు వెళ్ళి అడగవలసింది తన తల్లిదండ్రులను కాదు, తన భార్యని కావ్యని అని అనగానే, ఏం మాట్లాడుతున్నావే, ఆల్రెడీ పెళ్ళైపోయిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవటం ఏంటి, మాకేమీ అర్థం కావటం లేదు బేబీ అని అంటూ ఉంటే, చూడు మమ్మీ, నీకు ఆ కెపాసిటీ ఉందా, వాళ్ళ భార్యని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకునేటట్టు నువ్వు చేయగలవా అని అనగానే, పొరపాటును కూడా చేయలేను బేబీ, ఆ అబ్బాయి అంతలా అబ్బాయి నిన్ను చేసుకోవాలనుకుంటే ఓకే, కానీ వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి మా అమ్మాయికి మీ ఆయన్నిచ్చి పెళ్లి చేస్తాను, నువ్వు పక్కకి తప్పుకో అని నేనైతే అనలేను అని అంటూ ఉంటే, సరే అయితే ఆ అబ్బాయే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే మాత్రం నువ్వు దగ్గరుండి పెళ్లి చేస్తానంటావు, సరే అయితే అందుకోసమే కదా నేను ఫారెన్కి వచ్చింది, ఇక రాజంతల రాజే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేటట్టు నేను చేస్తాను, ఓకేనా మమ్మీ అని అనగానే, సరే బేబీ సరే అని చెప్పేసేసి వాళ్ళ పేరెంట్స్తో ఉంటారు. ఇక కావ్యరాజు వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఉంటారా. ఇక వీళ్ళందరూ ఫుడ్ డిన్నర్ అంతా కూడా కలిసి చేస్తారు కదా. ఇక కలిసి చేసిన తర్వాత ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కావ్యకి తెలియకోకుండానే నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ ఎవరితోనూ చెప్పుకోకుండా ఇంట్లో పనులు చేసుకుంటున్నాను కదా, నా భర్త ఇక జైలుకి వెళ్ళటంతో వాటి గురించి తిరుగుతున్నాను కదా, అందుకోసమే నీరసం వచ్చి ఉంటుందిలే అని చెప్పేసేసి కావ్య ప్రతిరోజు లైట్ తీసుకుంటూనే ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మన కంపెనీ తిరిగి మన 100 కోట్లు మనకు వచ్చేసాయి కాబట్టి కంపెనీ కూడా గ్రోత్ అవుతుంది. ఇక మనందరం కూడా పెద్ద పార్టీ చేసుకోవాలి. మన ఆపోజిట్ బిజినెస్ వాళ్లకు, మన మార్కెటింగ్ వాళ్లకు అందరికీ కూడా ఒక పెద్ద పార్టీ చేసుకోవాలి అని అనగానే సరే అని చెప్పేసేసి Swaraj group of company party అయితే కండక్ట్ చేసుకుంటుంది. ఆ పార్టీలో friends, family members, business partners అందరూ కూడా ఇక అటెండ్ అయితే అవుతారు. ఆ పార్టీకి వస్తుంది ఇక మన రాజు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్. రాజు పార్టీలో ఆ అమ్మాయిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రాజ్, కళా నిజమా అని చెప్పేసి అనుకుంటున్నావా, ఇలా రా అని చెప్పేసేసి రాజుకి గిచ్చి మరీ ఇది నిజమే, నీ కళ్ళ ముందు ఉన్నది నేనే అని అనగానే, చూడు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఏవేవో అనుకుంటాం, అవన్నీ సాధ్యమవ్వవు. కాబట్టి గతాన్ని నువ్వు మర్చిపో, గతాన్ని నేను కూడా మర్చిపోతాను. ఇక నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. చాలా రోజుల తర్వాత వచ్చి నా మీద ఏదో హోప్ పెట్టుకున్నట్టున్నావని నాకు అర్థమైంది. కానీ నువ్వు అనుకున్నవన్నీ ఏవీ జరగవు. ఎందుకంటే ఆల్రెడీ నాకు పెళ్ళైపోయింది, నాకు భార్య కూడా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే, రాజ్ నీకు పెళ్ళైపోయిందని నాకు తెలుసు, నీ భార్య ఉందని కూడా నాకు తెలుసు. కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవన్న విషయం నాకు అర్థమైపోయింది. జస్ట్ ఫ్రెండ్స్గా క్లోజ్గా ఉంటాం అంతే, ఫ్రెండ్స్గా కూడా ఉండమా ఏంటి అని అనగానే, no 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 no, ఫ్రెండ్స్గా ఉంటామంటే ఎందుకుంటాం, తప్పకుండా ఫ్రెండ్స్గానే ఉందాం అని చెప్పేసి ఇద్దరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటారు. రాజ్, కాలేజ్ డేస్లో ఉన్న విషయాన్ని మర్చిపోమని అంత ఈజీగా ఎలా చెప్పావు రాజ్ నువ్వు? కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఇప్పుడు కేవలం తెలివితేటలతో ఫ్రెండ్గా దగ్గరికి తీసుకున్నాను. రేపన్న రోజు నీ భార్య స్థానంలో నేను పక్కన కూర్చోకపోతే ఇక నేను ఫారెన్లో చేసిందంతా వృధా అయిపోతుంది. ఆ రోజు నువ్వు దుగ్గిరాల వారసుణ్ణి, బిజినెస్ వాళ్ళ 100 కోట్ల ప్రాపర్టీ బిజినెస్లని అవని ఇవని అన్నావు. మన మధ్య జరగరాంది కూడా జరిగిపోయిందని సృష్టించాను. నువ్వు నమ్మావు, అయినా నా మెడలో తాలిబొట్టు కట్టలేదు. కానీ ఇప్పుడు నేను కూడా ఫారెన్లోకి వెళ్ళాను, బిజినెస్లన్నీ ట్రిక్స్ అన్నీ నేర్చుకున్నాను. అక్కడ బడా బడా వాళ్ళతో చేతులు కలిపి బిజినెస్లు చేశాను. ఇక్కడ నీకు పోటీగా కూడా హైదరాబాద్కి వచ్చాను. నువ్వు అనుకున్నట్టుగానే నీ టర్నోవర్తో పాటు నీ షేర్లతో పాటు నాది కూడా పోటీ పడే స్టేజ్కి వచ్చాను. ఇప్పుడు పోటా పోటీ అన్నమాట. ఇంతకాలం పిచ్చిదాన్ని అయి కాదు ఫారెన్లో ఉంది. నీ స్థాయికి నీ అంతస్తుకు నేను పర్ఫెక్ట్గా తూగాలని ఇక నేను వదలను. ఇంతకాలం కష్టపడ్డాను దేనికోసం? నా మెడలో నీ చేత మూడు ముళ్ళు వేయించుకోవటం కోసం. ఇప్పుడు స్నేహితుడుగా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చావు, రేపు భర్తగా అదే చేత్తో నా మెడలో మూడు ముళ్ళు వేస్తావు.
గుర్తు పెట్టుకో రాజ్ అని మనసులో అనుకుంటూ రాజుతో కొత్తగా ఫ్రెండ్షిప్ని స్టార్ట్ చేస్తుంది రాజు వాళ్ళ కాలేజ్ గర్ల్ ఫ్రెండ్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా కళావతి వచ్చేసేసి ఒక్కసారిగా వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక కళావతి వామిటింగ్స్ చేసుకుంటుంది ఏంటా అని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. డాక్టర్ని పిలిపించగానే డాక్టర్ కంగ్రాచులేషన్స్, మీరు నెల తప్పారు, తల్లి కాబోతున్నారు అని చెప్పేసి కావ్యకైతే చెప్పడం జరుగుతుంది. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. ఇంటికి వచ్చిన రాజ్కి అందరూ కూడా బెలూన్స్ వేసి ఇక పైనుంచి పూల వర్షాన్ని వేసి సర్ప్రైజ్ చేయటంతో ఏమైంది, ఎందుకు ఇలా సర్ప్రైజ్ చేస్తున్నారు అని అనగానే నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని అనగానే అవునా నిజమా అని చెప్పేసి రాజ్ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇది ఫ్రెండ్స్, మరి కావ్య నెల తప్పిన వేళ రాజు జీవితంలో మరో అమ్మాయి రాబోతుంది. మరి ఇంతకీ కళావతి తల్లి కాబోతున్న సమయంలో రాజ్ వచ్చేసేసి ఆ అమ్మాయితోటి తప్పు చేయకపోయినా ఆ అమ్మాయి అనేక సాక్ష్యాలతోటి తెలివితేటలతోటి రాజును పూర్తిగా తన వైపుకు లాక్కోటానికి మంచితనంతోనే ఎన్నో ప్లాన్లు వేయబోతుంది. మరి మంచితనంతో ఉన్న ఆ అమ్మాయి ముసుగులో రాజ్ పడిపోయి కళావతికి అన్యాయం చేయబోతున్నాడా? తన భర్తను కళావతి ఏ రకంగా కాపాడుకోబోతుంది? రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.